పెందుర్తి సబ్బవరం మండలంలో పినగాడి గ్రామం మరియు చినగొల్లపాలెం గ్రామాల్లో శ్రీ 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 ముత్యాలాంబ తల్లి అమ్మవారి పండుగ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న అమ్మవారి ప్రత్యేక పూజలు చేసి ప్రసాదాలు స్వీకరించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం పంచకర్ల రమేష్ బాబు, మండల పార్టీ అధ్యక్షులు కర్రి కనకరాజు, కోరుపోలు రాము, సీనియర్ నాయకులు ఇందుల రమణ, బలిరెడ్డి అప్పారావు, మామిడి శంకర్రావు, బాయలపూడి హరగోపాల్, రోమల చంద్రశేఖర్, పల్ల తాతారావు, సోమనాయుడు, కిల్లి వెంకట సత్యనారాయణ, గ్రామ పెద్దలు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముత్యాల తల్లి పండుగ సందర్భంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఆ తల్లి ఎలక్షన్ ప్రచారంలో ఆఖరి రోజు మాకు ఇప్పటికీ గుర్తు, ఇక్కడికి రావటం జరిగింది. ఆ తల్లి దీవెనలు తీసుకుని అఖండ విజయం సాధించా. అదే ఉత్సాహంతో ఈ తొమ్మిది నెలలు కూడా పనిచేస్తూ ముందుకు పోతా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఆ నూకాల తల్లి ఆశీస్సులతో, ముత్యాల తల్లి ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించమని చెప్పి ఆ తల్లిని కోరుకున్నాం. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి జరగాలని కోరుకుంటూ, మరి నన్ను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆదరిస్తున్న నా మిత్ర బృందానికి అంతా కూడా, ఎవరైతే ఇప్పుడు నాతో కలిసి ఉన్నారో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రేమ, మీ ఆదరణ, మీ ఆప్యాయతతో ఈరోజు ఇక్కడి వరకు వచ్చాం. భవిష్యత్తులో కూడా మీ తాలూకా అమ్మవారి ఆశీస్సులతో పాటు మీ తాలూకా సపోర్ట్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ కూడా, మీ కుటుంబాలకి, మీకు కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం.